నమస్కారం. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో ఒక సంక్లిష్టమైన, చాలా సుదీర్ఘమైన పోరాటం గురించి మాట్లాడుకుందాం. అదే నక్సలైట్ మావోయిస్టుద్యమం.
అవును.
రచయిత పెద్దాడ నవీన్ అందించిన విశ్లేషణ ఆధారంగా ఈ ఉద్యమ ప్రస్థానాన్ని, అంటే దాని పుట్టుక, పరిణామం, ప్రస్తుత పరిస్థితి ఏంటి అని చొం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. ఇది చాలా ముఖ్యమైన అంశం.
కథలా చెప్పాలంటే పంతొమ్మిది వందల అరవై ఏడు వేసవిలో పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరి అనే ఒక చిన్న గ్రామంలో మొదలవ్వాలి మన కథ.
అక్కడే కదా అంత మొదలైంది.
అవును, అక్కడ బిగుల్ కిసాన్ అని ఒక కౌలు రైతు తన పొలాన్ని దున్నుకుంటుంటే ఆ భూస్వామి గుండాలొచ్చి దాడి చేశారట.
హ్మ్.
అంటే తరతరాలుగా పేరుకుపోయిన ఆగ్రహం ఆ ఒక్క సంఘటనతో బయటపడిందనమాట.
నిజమే. ఆ సంఘటన ఒక నిప్పురవ్వలాంటిది. కానీ దాని వెనుక మీరన్నట్లు దశాబ్దాల చరిత్ర ఉంది. అపరిష్కృతంగా ఉన్న ఎన్నో సామాజిక ఆర్థిక సమస్యలు ఉన్నాయి.
పెద్దాడ నవీన్ విశ్లేషణ కూడా ఈ పునాదుల నుంచే మొదలవుతుందంటారు కదా?
అవును, సరిగ్గా అక్కడ్నుంచే. ఎందుకంటే ఇది కేవలం ఒక శాంతి భద్రతల సమస్య కాదు.
కాదు.
అణచివేతకు గురైన వర్గాల ఆవేదన, ఒక కఠినమైన సిద్ధాంతం, వీటి మధ్య నలిగిన సంక్లిష్టమైన విషయమిది.
సరే, ఆ నిప్పురవ్వ గురించి మరికొంచెం వివరంగా వెళ్దామా? ఆ బిగిల్ కిసాన్పై దాడి తర్వాత రైతులుంకా ఊరుకోలేదు కదా?
ఊరుకోలేదు. మార్చి పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచే అక్కడ కదలిక మొదలైంది. భూస్వాములపై తిరగబడటం, విల్లంబులు, ఈటలతో వాళ్ల భూములను, పంటలను స్వాధీనం చేసుకోవడం, ఇలాంటివి మొదలయ్యాయి.
అంటే అప్పటికే పరిస్థితి ఉద్రిక్తంగా ఉందన్నమాట.
చాలా ఉద్రిక్తంగా ఉంది. రైతాంగ కమిటీలు ఏర్పడ్డాయి. వాళ్లు భూస్వాముల నుంచి భూమి, ఆహారధాన్యాలు, చివరికి ఆయుధాలను కూడా బలవంతంగా తీసుకోవడం మొదలుపెట్టారు.
ఇది సహజంగానే ఘర్షణలకు దారితీసి ఉంటుంది.
ఖచ్చితంగా. మే ఇరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఏడున పరిస్థితి ఇంకా ముదిరింది. రైతు నాయకులను అరెస్ట్ చేయడానికి పోలీస్ బృందం వస్తే వారిపై దాడి జరిగింది. అందులో ఒక ఇన్స్పెక్టర్ బాణంతో గాయపడి చనిపోయారు.
అయ్యో! ఉంటుంది.
అవును. కాని ప్రభుత్వం వెంటనే స్పందించింది. జులై పంతొమ్మిది వందల అరవై ఏడు కల్లా పారామిలిటరీ బలగాలను పంపి ఆ తిరుగుబాటును బలవంతంగా అణిచిలేసింది.
చాలామంది నాయకుల్ని అరెస్ట్ చేశారా?
చేశారు. కొందరు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అంటే భౌతికంగా తిరుగుబాటు అణిగిపోయినా దానికి ఒక సైద్ధాంతిక రూపాన్ని, దేశవ్యాప్త గుర్తింపును తెచ్చిన వారు ఉన్నారు.
వారే చారు మజుందార్ మరియు కాను సన్యాల్. వీరిద్దరూ సిద్ధాంతాలు వేర్వేరుగా ఉంటాయని అంటారు. ఆ తేడాలేంటి? ఉద్యమంపై వాటి ప్రభావం ఎలా ఉంది?
చారు మజుందార్ ప్రధాన సిద్ధాంతకర్తగా మారారు. ఆయన రాసిన చారిత్రక ఎనిమిది పత్రాలు ఉన్నాయి కదా?
అవును, విన్నాను.
అవి నక్సలైట్ ఉద్యమానికి ఒక రకంగా బైబిల్ లాంటివి.
ఆయన చైనా నాయకుడు మావో జెడాంగ్ ఆలోచనలతో బాగా ప్రభావితమయ్యారు. భారతదేశంలో కూడా సుదీర్ఘ ప్రజాయుద్ధం ద్వారా ప్రభుత్వాన్ని కూలదోయాలని పిలుపునిచ్చారు.
అందులో భాగంగానే ఆ వర్గశత్రువుల నిర్మూలన అనే లైన్ వచ్చింది.
అవును, అదే ఎనాహిలేషన్ ఆఫ్ క్లాస్ ఎనిమీస్. భూస్వాములు, వడ్డీ వ్యాపారులు, పోలీసులు, రాజకీయ ప్రత్యర్థులు, ఇలా వాళ్ళు శత్రువులుగా భావించిన వారిని లక్ష్యంగా చేసుకుని హత్యలు చేయాలనేది ఆయన లైన్. ఇది చాలా వివాదాస్పదమైంది.
మరి కానూ సన్యాల్ ఆయన క్షేత్రస్థాయిలో తిరుగుబాటుకు నాయకత్వం వహించారు కదా?
అవును, సన్యాల్ క్షేత్రస్థాయి వాస్తవాలకు దగ్గరగా ఉన్న నాయకుడు. ఇద్దరూ సాయుధ పోరాటం అవసరమని నమ్మినా మజుందార్ చెప్పిన ఈ వ్యక్తిగత నిర్మూలన మార్గాన్ని సన్యాల్ తీవ్రంగా వ్యతిరేకించారు.
అలాగా.
దాన్ని ఒక చారిత్రక తప్పిదం అన్నారు. సాయుధ పోరాటానికి ముందు బలమైన ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలి, ప్రజలను సమీకరించాలి అని ఆయన నమ్మకం. సాయుధ పోరాటం ప్రజా ఉద్యమానికి ప్రత్యామ్నాయం కాకూడదని స్పష్టంగా చెప్పారు.
పెద్దాడ నవీన్ విశ్లేషణలు కూడా ఈ వైరుధ్యాన్ని ప్రస్తావించారు అంటారు.
అవును, ఆయన దీన్ని నొక్కి చెప్పారు. ఈ ప్రారంభ సైద్ధాంతిక విభేదం, అంటే ప్రజా ఉద్యమమా లేక సాయుధ చర్యలా, లక్షిత హింస ఏది ముఖ్యం అనే ప్రశ్న ఉద్యమాన్ని మొదట్నుంచి వెంటాడింది. ఈ అంతర్గత వైరుధ్యం వల్లే ఉద్యమం ఒక సమర్థవంతమైన విప్లవ శక్తిగా ఎదగలేకపోయిందని ఆయన విశ్లేషిస్తారు.
ఆసక్తికరంగా ఉంది. పునాదుల్లోనే భిన్నాభిప్రాయాలున్నాయన్నమాట. సరే, ఈ సిద్ధాంతాలు, నక్సల్బరీ సంఘటన పక్కన పెడితే అసలీ ఉద్యమం బెంగాల్లోని ఒక చిన్న ప్రాంతం నుంచి దేశంలోని అనేక రాష్ట్రాలకు, ముఖ్యంగా గిరిజన ప్రాంతాలకు ఎలా పాకింది? ఎందుకు ప్రజలు దీనివైపు ఆకర్షితులయ్యారు?
దీనికి సమాధానం మన సామాజిక ఆర్థిక నిర్మాణంలోనే ఉంది. ముఖ్యంగా అటవీ, గిరిజన ప్రాంతాల్లో దశాబ్దాలుగా నెలకొని ఉన్న తీవ్రమైన అసమానతలు, నిర్లక్ష్యం దీనికి ప్రధాన కారణాలు.
అంటే?
విపరీతమైన పేదరికం, భూమి లేకపోవడం, గిరిజనులు, దళితులపై భూస్వాముల, అధికారుల, వడ్డీ వ్యాపారుల దోపిడీ, అభివృద్ధి ఫలాలు అందని మారుమూల ప్రాంతాలు, సహజ వనరుల కోసం గిరిజనులను వారి ఇళ్ల నుంచి బలవంతంగా తరిమేయడం, అంటే స్థానభ్రంశం, ప్రభుత్వ వ్యవస్థల నుంచి సరైన న్యాయం దొరకకపోవడం, అటవీ హక్కుల ఉల్లంఘన, కార్పొరేట్ దోపిడీ, ఇవన్నీ కలిసి ప్రజల్లో తీవ్ర అసంతృప్తిని పెంచాయి.
హ్మ్. పెద్దాడ నవీన్ విశ్లేషణలో భారతీయ సామాజిక నిర్మాణం గురించి కూడా ప్రస్తావన ఉంది కదా?
ఉంది. ఆయన భారతీయ సామాజిక నిర్మాణం చారిత్రకంగా చాలా బ్రాహ్మణికమైనదిగా ఉంటూ కుల వ్యవస్థ, పెట్టుబడిదారీ విధానాలతో కలిసి దోపిడీకి, అణచివేతకు బహుళ పొరలను సృష్టించిందని అంటారు. ఈ పరిస్థితులే మావోయిస్టులకు అనుకూలంగా మారాయి.
అంటే మావోయిస్టులు ఈ ప్రజల అసంతృప్తిని, ఆవేదనను గుర్తించి దానికి ఒక సాయుధ పోరాట రూపమిచ్చారు. తాము ఈ అణగారిన వర్గాల పక్షాన ఉన్నామని, న్యాయం చేస్తామని ఒక ఆశ చూపించారు.
అవును, పట్టణాల్లో కూడా మేధావులు, విద్యార్థుల ద్వారా ఫ్రంట్ ఆర్గనైజేషన్లు పెట్టి వారి భావజాలాన్ని ప్రచారం చేసుకున్నారు.
కాని ఎంత విషాదమంటే, ఈ యాభై ఏళ్లకు పైబడిన సంఘర్షణలో ఎక్కువ నష్టపోయింది కూడా ఈ అణగారిన వర్గాల ప్రజలే కదా, గిరిజనులు, పేద రైతులు.
అది నిజం. ప్రజాస్వామ్య వ్యవస్థలు పరిష్కరించడంలో విఫలమైన లేదా నిర్లక్ష్యం చేసిన సమస్యల్నే వాళ్లు తమ విస్తరణకు ఆధారంగా చేసుకున్నారు.
సరే, ఇక ఉద్యమం యొక్క ప్రస్థానాన్ని చూద్దాం. ఎదుగుదల, ఒక దశలో స్థిరంగా అనిపించడం, ఆ తర్వాత క్షీణదశ, ఇప్పుడు దాదాపు పతనావస్థ అంటున్నారు. ప్రభుత్వ గణాంకాల వెలుగులో ఈ మార్పుని ఎలా చూడవచ్చు? నంబర్లు ఏం చెబుతున్నాయి?
హోంమంత్రిత్వ శాఖ డేటా ప్రకారం చూస్తే గత దశాబ్ద కాలంలో క్షీణత చాలా స్పష్టంగా కనిపిస్తోంది. దీన్ని కొన్ని ముఖ్యమైన గణాంకాలతో చూద్దాం. ఒకటి, భౌగోళికంగా కుదించుకోపోవడం.
అంటే వాళ్ల ప్రభావం ఉన్న ప్రాంతాలు తగ్గాయన్నమాట.
అవును. ఎల్డబ్ల్యూఈ అంటే వామపక్ష తీవ్రవాదం ప్రభావిత జిల్లాల సంఖ్య రెండు వేల పదమూడులో నూట ఇరవై ఎనిమిది ఉండేది. అది క్రమంగా తగ్గుతూ వచ్చి రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి కేవలం పదకొండు జిల్లాలకే పరిమితమవుతుందని అంచనా.
వామ్మో, నూట ఇరవై ఆరు నుంచి పదకొండుకి, అంటే దాదాపు తొంభై శాతం తగ్గిపోయింది.
అవును. అంతేకాదు, అత్యంత ప్రభావిత జిల్లాలు రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై ఐదు ఉంటే ఇప్పుడు కేవలం మూడు జిల్లాలకే పరిమితమయ్యాయి. అవి ఛత్తీస్గఢ్లోని బీజాపూర్, సుక్మా, నారాయణపూర్.
మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా లాంటి రాష్ట్రాల్లో?
ఆ రాష్ట్రాలన్నీ ఇప్పుడు దాదాపుగా ఎల్డబ్ల్యూఈ రహితంగా మారాయి. ఒకప్పుడు అవి కేంద్రాలుగా ఉండేవి.
ఇది భౌగోళిక తగ్గుదల. మరి హింసాత్మక సంఘటనల పరంగా పరిస్థితి ఎలా ఉంది?
రెండోది, హింస గణనీయంగా తగ్గటం. హింసాత్మక సంఘటనలు రెండు వేల పదిలో గరిష్ట స్థాయికి, అంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంఘటనలకు చేరుకున్నాయి.
అప్పట్లో వార్తల్లో ఎక్కువగా వినేవాళ్లం.
అవును. అక్కడ్నుంచి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆ సంఖ్య మూడు వందల డెబ్బై నాలుగుకు పడిపోయింది. అంటే సుమారు ఎనభై ఒక్క శాతం తగ్గుదల.
ఎనభై ఒక్క శాతం.
అదే కాలంలో ఈ సంఘటనల వల్ల జరిగిన మరణాలు, అంటే పౌరులు, భద్రతా సిబ్బంది కలిపి వెయ్యి ఐదు నుంచి నూట యాభైకి తగ్గాయి. అంటే మరణాలలో ఎనభై ఐదు శాతం తగ్గుదల.
మరణాలు కూడా బాగా తగ్గాయి.
హింస నమోదైన పోలీస్ స్టేషన్ల సంఖ్య కూడా రెండు వేల పదిలో నాలుగు వందల అరవై ఐదు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు మధ్యనాటికి ఎనభై తొమ్మిదికి తగ్గింది. ఇది కూడా ఎనభై ఒక్క శాతం తగ్గుదలే.
ఈ గణాంకాలు క్షీణతను చాలా స్పష్టంగా చూపిస్తున్నాయి. అయితే దీనికి కేవలం ప్రభుత్వ చర్యలే కారణమా, లేక ఉద్యమం లోపల కూడా ఏమైనా మార్పులు, బలహీనతలు ఉన్నాయా? అంతర్గతంగా ఏం జరిగింది?
మంచి ప్రశ్న అడిగారు. ప్రభుత్వ వ్యూహాలు ఖచ్చితంగా పనిచేశాయి. కానీ అదే సమయంలో ఉద్యమం లోపల కూడా తీవ్రమైన బలహీనతలు ఏర్పడ్డాయి. ప్రధానంగా రెండు కారణాలు చెప్పవచ్చు. ఒకటి, నాయకత్వ సంక్షోభం.
Leadership crisis.
అవును. ఉద్యమానికి సిద్ధాంతాన్ని, వ్యూహాన్ని అందించిన అగ్రనాయకులు చాలామంది గత దశాబ్దంలో చనిపోవడం, లొంగిపోవడం లేదా అరెస్ట్ అవడం జరిగింది. కిషన్జీ, భాస్కర్, హరిభూషణ్ వంటి కీలక వ్యక్తులిప్పుడు లేరు.
ఇటీవల కూడా పెద్ద ఆపరేషన్లు జరిగాయి కదా?
జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆపరేషన్లలో రికార్డు స్థాయిలో దాదాపు మూడు వందల పన్నెండు మంది కేడర్లు హతమయ్యారు. వీరిలో అగ్రనాయకత్వం కూడా ఉంది. పెద్దాడ నవీన్ దీన్ని శిరచ్ఛేదం, అంటే తల నరికేయడంతో పోల్చారు.
కీలక నాయకత్వం లేకపోవడం పెద్ద దెబ్బే.
అవును. సంస్థాగతంగా దిశానిర్దేశం లోపించింది. కేడర్లో గందరగోళం, నిరాశ, భవిష్యత్తుపై అపనమ్మకం బాగా పెరిగాయి.
ఇది మొదటి కారణం. రెండోది?
రెండోది, పెరుగుతున్న సామూహిక లొంగుబాట్లు, మాస్ సరెండర్స్.
ఆ ఇవి కూడా వార్తల్లో చూస్తున్నాం.
ఇది సంస్థాగత పతనానికి, కేడర్ మనోస్థైర్యం దెబ్బతిన్నదనడానికి నిలువెత్తు నిదర్శనం. గతంలో లొంగుబాట్లు విడివిడిగా జరిగేవి. కానిప్పుడు పెద్ద సంఖ్యలో, కొన్నిసార్లు మొత్తం దళాలుగా లొంగిపోతున్నారు.
అలాగా? ఎంతమంది?
ఒకసారి నూట డెబ్బై మందికి పైగా, మరోసారి కేవలం మూడు రోజుల్లో మూడు వందల మంది నక్సల్స్ లొంగిపోయిన ఘటనలు కూడా జరిగాయి. రెండు వేల ఇరవై ఐదులో మొత్తం లొంగుబాట్ల సంఖ్య పదహారు వందల ముప్పై తొమ్మిదికి చేరిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
వీళ్లలో సీనియర్లు కూడా ఉంటున్నారా?
ఉంటున్నారు. రూపేష్ వంటి సీనియర్ కమాండర్లు తమ మొత్తం యూనిట్లతో సహా బయటకు వచ్చి రాజ్యాంగంపై విశ్వాసం ప్రకటిస్తూ జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు.
అంటే ప్రభుత్వం అనుసరిస్తున్న వ్యూహం పనిచేస్తోందన్నమాట.
ఆ శిరచ్ఛేదం ప్రేరేపిత అంతర్గత విచ్ఛిన్నమని ఏదో అన్నారు. అవును, డికాపిటేషన్ అండ్ ఇండ్యూస్డ్ ఇంప్లోజన్. నాయకత్వాన్ని నిర్మూలించి మిగిలిన వారిని లొంగుబాటు విధానాలతో బయటకు లాగడం. ఈ వ్యూహం విజయవంతమవుతోందని చెప్పడానికి ఈ లొంగుబాట్లే నిదర్శనం.
ఓకే, ప్రభుత్వ వ్యూహం గురించి ప్రస్తావించారు కదా. కేవలం సైనిక చర్యలేనా, లేక ఇంకా ఏమైనా చేశారా? ఆ బహుముఖ వ్యూహమేంటి?
అవును, ప్రభుత్వం కాలక్రమేణా తన విధానాన్ని మార్చుకుంది. కేవలం సైనిక అణచివేత మాత్రమే కాదు, పుష్ ఫ్యాక్టర్, అభివృద్ధి కార్యక్రమాలు, సాఫ్ట్ పవర్, ఆకర్షణీయమైన లొంగుబాటు విధానాలు, పుల్ ఫ్యాక్టర్, వీటిని కలిపి ఒక బహుముఖ వ్యూహాన్ని అమలు చేసింది.
భద్రతాపరంగా క్లియర్, హోల్డ్, బిల్డ్ వ్యూహం అంటారు కదా?
అదే. మొదట మావోయిస్టులను వారి బలమైన ప్రాంతాల నుంచి సైనిక చర్యలతో తరిమికొట్టడం, క్లియర్. తరువాత ఆ ప్రాంతాలను భద్రతా బలగాల నియంత్రణలోకి తీసుకోవడం, హోల్డ్. ఆ తరువాత అక్కడ అభివృద్ధి పనులు, పరిపాలనను పునరుద్ధరించడం, బిల్డ్.
దీనికోసం చేపట్టిన ఆపరేషన్లేమైనా ఉన్నాయా?
సుమారు రెండు వేల తొమ్మిదిలో మొదలైన ఆపరేషన్ గ్రీన్ హంట్ మొదటి పెద్ద ఎత్తున సమన్వయ దాడి. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో సమాధాన్ సిద్ధాంతం వచ్చింది. ఇది మరింత సమగ్రమైనది.
సమాధానంటే?
అది ఒక acronym. S smart leadership, A దూకుడు వ్యూహం, ఎం ప్రేరణ అండ్ శిక్షణ, ఏ కార్యాచరణ గూఢచారి వ్యవస్థ, డి డాష్బోర్డ్ ఆధారిత పనితీరు సూచికలు, హెచ్ టెక్నాలజీ వినియోగం, ఏ ప్రతి వ్యూహానికి కార్యాచరణ ప్రణాళిక, ఎన్ ఆర్థిక మూలాలను అడ్డుకోవడం.
చాలా వివరంగా ఉంది.
ఇక ఇటీవలి ఆపరేషన్ కగార్ అనేది మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిజాన్ని పూర్తిగా నిర్మూలించాలనే లక్ష్యంతో చేపట్టిన చివరి దశ దాడి అనుకోవచ్చు. ముఖ్యంగా దండకారణ్యం, అబూజ్మడ్పై దృష్టి పెట్టారు.
ఇవి సైనిక చర్యలు. మరి ఆ సాఫ్ట్ పవర్, పుల్ ఫ్యాక్టర్ సంగతేంటి? అభివృద్ధి, లొంగుబాటు విధానాలు?
ఖచ్చితంగా వాటి పాత్ర చాలా ఉంది. ఎల్డబ్ల్యూఈ ప్రభావిత ప్రాంతాలలో మౌలిక సదుపాయాల కల్పనపై ప్రభుత్వం బాగా దృష్టి పెట్టింది. పదకొండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లకు పైగా రోడ్లు వేశారు.
రోడ్లు చాలా ముఖ్యం కదా?
ఐదు వేల నూట ముప్పై తొమ్మిది మొబైల్ టవర్లు పెట్టారు కమ్యూనికేషన్ కోసం. బ్యాంకులు, ఏటీఎంలు, పోస్టాఫీసులు, గిరిజన విద్యార్థుల కోసం నూట ముప్పై ఏకలవ్య రెసిడెన్షియల్ పాఠశాలలు,
ఏకలవ్య స్కూల్స్.
నలభై ఆరు ఐటీఐలు, నలభై తొమ్మిది నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు. ఇలాంటివి ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉనికిని చాటటం, ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచటం, వాళ్ళ విశ్వాసాన్ని గెలుచుకోవడం లక్ష్యాలు.
అదే సమయంలో లొంగుబాటు విధానాలు కూడా ఆకర్షణీయంగా ఉన్నాయా?
ఉన్నాయి. లొంగిపోయిన వారికి ఆర్థికంగా, సామాజికంగా చేయూతనివ్వడం ద్వారా మిగిలిన వారిని కూడా ఆకర్షించడం. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించిన విధానం లేదా ఫూనా మార్గేన్, పునర్జన్మ కోసం పునరావాసం లాంటి కార్యక్రమాలు ఉదాహరణ.
ఏం చేస్తారు వాటి కింద?
లొంగిపోయిన కేడర్ స్థాయిని బట్టి తక్షణ గ్రాంట్లిస్తారు లక్షల్లో. నెలవారీ స్టైఫండ్, ఇల్లు కట్టుకోవడానికి సహాయం, పిల్లల చదువుకు సహాయం, వృత్తి శిక్షణ, ఇలా చాలా ఉన్నాయి. ఆయుధాలు అప్పగిస్తే వాటికి బోనస్ కూడా ఇస్తున్నారు.
అంటే ఒకవైపు భద్రతా బలగాల ఒత్తిడి, పుష్, మరోవైపు ఈ అభివృద్ధి, లొంగుబాటు విధానాల ఆకర్షణ, పుల్, రెండూ కలిసి పనిచేశాయన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఈ రెండింటి కలయిక వల్లే మావోయిస్టు ఉద్యమం ఇంతగా బలహీనపడింది.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన, బహుశా కొంచెం వింతైన కోణం కూడా ఉంది. చైనా పాత్ర. ఈ ఉద్యమానికి పునాది వేసిన వాళ్లు మావో చైనాను ఆదర్శంగా తీసుకున్నారు కదా. పెద్దాడ నవీన్ ఈ అంశాన్ని ఎలా విశ్లేషించారు?
ఇది చాలా కీలకమైన అంశం. ఒక పెద్ద వైరుధ్యం కూడా. మీరన్నట్టు పంతొమ్మిది వందల అరవైలో మావో చైనా విప్లవం, వారి సిద్ధాంతాలు నక్సల్బరీ ఉద్యమానికి, సిపిఐ ఎంఎల్ ఆవిర్భావానికి ప్రధాన స్ఫూర్తి.
చైనా చైర్మన్ మా చైర్మన్ అని నినాదాలు కూడా ఇచ్చారు కదా?
అవును, చైనా పందానే మన పందా అని నమ్మారు. భారతదేశంలో కూడా చైనా తరహా సుదీర్ఘ ప్రజాయుద్ధం ద్వారా విప్లవం తేవాలని ఆశించారు.
కాని ఇప్పుడు పరిస్థితి పూర్తిగా తలకిందురైంది. స్ఫూర్తినిచ్చిన చైనాయే ఇప్పుడు ప్రపంచ పెట్టుబడిదారీ వ్యవస్థలో కీలక భాగస్వామి. ఇదే అసలు వ్యంగ్యం కదా?
అదే అతిపెద్ద వ్యంగ్యం. ఏ చైనా అయితే విప్లవానికి స్ఫూర్తినిచ్చిందో అదే చైనా నేడు ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక శక్తులలో ఒకటిగా మారింది. ప్రపంచ పెట్టుబడిదారీ వ్యవస్థతో పూర్తిగా కలిసిపోయింది.
ఒక ఆంగ్ల విశ్లేషణలో అడిగినట్టు, చైనా సూపర్ పవర్గా ఎదుగుతుంటే భారతదేశంలో మావోయిజం చనిపోతోందా అన్నట్టుంది పరిస్థితి.
అవును, ఆ ప్రశ్న ఈ వైరుధ్యాన్ని సరిగ్గా పట్టిచూపుతుంది. నేటి చైనా ఆర్థిక విధానాలు, ప్రపంచ రాజకీయాల్లో దాని పాత్ర ఒకప్పటి విప్లవ ఆశయాలకు పూర్తి భిన్నంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు పెట్టుబడిదారీ విధానాన్ని కూలదోయాలని పోరాడుతున్న భారత మావోయిస్టులకు నేటి చైనా ఏ విధంగానూ ఆదర్శం కాదు.
పెద్దాడ నవీన్ కూడా ఇదే అంటారా?
అవును, భారత మావోయిస్టులు కూడా వాస్తవాలను గ్రహించి చైనా పంథా అనే పిడివాద ఆచరణకు స్వస్తి చెప్పాల్సిన అవసరం ఏర్పడిందని, ఎందుకంటే అది భారతదేశ పరిస్థితులకు సరిపోలడం లేదని తేలిపోయిందని ఆయన అంటారు.
ఇది సైద్ధాంతికపరమైన దూరం. మరి భౌగోళిక రాజకీయంగా చైనా వైఖరి ఎలా ఉంది? వాళ్లకు ఇప్పుడు భారత మావోయిస్టులకు మద్దతిచ్చే ఆసక్తి ఉందా?
వాళ్ళు ఇప్పుడు భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి రెండు వైపులా సవాలు సృష్టించాలని చూస్తున్నారు. ఒకటి సరిహద్దుల్లో, రెండోది ఈశాన్య రాష్ట్రాలలో అస్థిరతను ప్రోత్సహించడం ద్వారా.
దానికోసం మయన్మార్లోని గ్రూపుల్ను వాడుకుంటున్నారని అంటున్నారు.
అవును, వారి దృష్టి ఇప్పుడు అక్కడుంది. ఇలాంటి పరిస్థితుల్లో మధ్య భారతదేశంలో క్షీణిస్తున్న, పెద్దగా ఉపయోగపడని మావోయిస్టు ఉద్యమానికి సైనిక పరంగా గానీ ఆర్థికంగా గానీ మద్దతివ్వడం వల్ల బీజింగ్కు పెద్దగా ప్రయోజనం లేదు. అందుకే పెద్దాడ నవీన్ భారత మావోయిస్టులను ఇప్పుడు ఒక రకంగా సైద్ధాంతిక అనాథలుగా అభివర్ణించారు.
అంటే స్ఫూర్తి మూలమే మారిపోయింది, బయటి నుంచి మద్దతు లేదు.
అవును, ఇది వారిని మరింత నిస్సహాయ స్థితిలోకి, ఏకాంతంలోకి నెట్టింది. సరే, ఇదంతా చూస్తే ఏమర్థమవుతుంది? ముగింపుగా చెప్పాలంటే మావోయిస్టు సాయుధ తిరుగుబాటు పతనం అనేది ప్రభుత్వ బహుముఖ వ్యూహం, ఉద్యమం యొక్క అంతర్గత బలహీనతలు, అంటే నాయకత్వ సంక్షోభం, కేడర్ నైరాస్యం, కాలం చెల్లిన సిద్ధాంతాలు, ఈ సైద్ధాంతిక ఏకాంతం, ఇవన్నీ కలిసి పనిచేయడం వల్ల జరిగింది.
సాయుధ ఉద్యమంగా ఇది అంతిమ దశలో ఉందంటారా?
దాదాపుగా. ప్రభుత్వం నిర్దేశించుకున్న రెండు వేల ఇరవై ఆరు నాటికి దీన్ని పూర్తిగా నిర్మూలించాలనే లక్ష్యం కూడా సాధించదగినదిగానే కనిపిస్తోంది.
అంటే ఒకప్పుడు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అతిపెద్ద అంతర్గత భద్రతా సవాలు అన్న సమస్య దాదాపు ముగింపుకు వచ్చిందనే అనుకోవచ్చా? కాని ఇక్కడే పెద్దాడ నవీన్ విశ్లేషణలో ఆఖరి, అత్యంత కీలకమైన ప్రశ్న వస్తోంది.
ఏంటది?
సాయుధ పోరాటం అంతమవ్వడం వేరు, దానికి కారణమైన పరిస్థితులు మారడం వేరు. నక్సలిజం పుట్టుకకు ఏవైతే మూల కారణాలున్నాయో, ఆ పేదరికం, దోపిడీ, అసమానత, గిరిజనుల హక్కుల ఉల్లంఘన, అవి పరిష్కరణమయ్యాయా?
నక్సలిజం పూర్తిగా అంతరించిపోయిందని మనం నమ్మవచ్చా?
మీరు లేవనెత్తినది అత్యంత కీలకమైన ప్రశ్న, దీర్ఘకాలికంగా ఆలోచించాల్సిన విషయం. సాయుధ పోరాటం ముగింపు దశకు చేరడం ముఖ్యమైన పరిణామమే, సందేహం లేదు. కానీ దానికి ఇంధనంగా పనిచేసిన ఆ లోతైన సామాజిక ఆర్థిక సమస్యలు.
అంటే ఆ రూట్ కాజెస్.
అవును, ఆ మూల సమస్యలు, తీవ్ర పేదరికం, భూమి లేకపోవడం, కుల వర్గ దోపిడీ, గిరిజన ప్రాంతాలలో అభివృద్ధిలేమి, వారి హక్కుల ఉల్లంఘన, వనరులపై అధికారం లేకపోవడం, ఇవి ఇంకా పూర్తిగా పరిష్కారం కాలేదు.
ఇప్పుడు ప్రభుత్వం ఏం చెయ్యాలి?
ప్రభుత్వం ఇప్పుడు క్లియర్, హోల్డ్ దశల నుంచి బిల్డ్ అంటే నిర్మాణ దశపై అత్యంత చిత్తశుద్ధితో దృష్టి పెట్టాలి. చేసిన అభివృద్ధి వాగ్దానాలను నెరవేర్చాలి, సుపరిపాలన అందించాలి, స్థానిక ప్రజలను, ముఖ్యంగా గిరిజన వర్గాలను కేవలం లబ్ధిదారులుగా కాకుండా అభివృద్ధి ప్రక్రియలో నిజమైన భాగస్వాములను చెయ్యాలి.
వారి హక్కులను, సంస్కృతిని గౌరవించాలి.
ఖచ్చితంగా. వారి సాంస్కృతిక గుర్తింపును, అటవీ హక్కులను గౌరవించాలి, పరిరక్షించాలి.
ఒకవేళ ఈ నిర్మాణ దశలో విఫలమైతే, ఆ మౌలిక సమస్యలు అలాగే ఉంటే?
అదే ప్రమాదం. పెద్దాడ నవీన్ కూడా ఇదే హెచ్చరిస్తున్నారు. ఒకవేళ ఈ మూల సమస్యలను పరిష్కరించడంలో విఫలమైతే లేదా నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో మావోయిస్టుల పేరుతో కాకపోయినా మరో రూపంలో, మరో పేరుతో, మరో నాయకత్వం కింద ఈ ప్రజల అసంతృప్తి, ఆవేదన తిరిగి ప్రజ్వరిల్లే ప్రమాదం ఉంది.
అంటే అసలు సవాలు తిరుగుబాటును ఓడించడం కాదు.
కాదు. ఆ తర్వాత శాంతిని గెలవడం, దాన్ని నిలబెట్టుకోవడం, ప్రజల జీవితాల్లో నిజమైన మార్పు తీసుకురావడం, అదే అసలైన విజయం.
ఇది భారతదేశంలోని నక్సలిజం యొక్క పుట్టుక, పరిణామం, క్షీణత, ప్రస్తుత పరిస్థితిపై పెద్దాడ నవీన్ విశ్లేషణ ఆధారంగా మనం చేసిన లోతైన పరిశీలన. నక్సల్బరీ నిప్పురవ్వ కథతో మొదలుపెట్టి సిద్ధాంతాలు, కారణాలు, ప్రభుత్వ వ్యూహాలు, గణాంకాలు, అంతర్జాతీయ పరిణామాలు ఇలా అనేక కోణాలను చూశాం.
అవును, సాయుధ పోరాటం ముగింపు దశకు చేరుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ ఈ సుదీర్ఘ పోరాటానికి ఊతమిచ్చిన ఆ లోతైన నిర్మాణాత్మక సమస్యలు ఇంకా పరిష్కారం కోసం ఎదురుచూస్తూనే ఉన్నాయి. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్నతో వదిలివేస్తుంది.
అదేమిటంటే?
ఒకవేళ ఈ మౌలిక సమస్యలు దీర్ఘకాలం పాటు పరిష్కరించబడకపోతే, వ్యవస్థాగత మార్పులు రాకపోతే, ఈ అంతర్లీన అసంతృప్తి, ఆవేదన భవిష్యత్తులో ఎలాంటి కొత్త రూపాలను సంతరించుకోవచ్చో, దాని పర్యవసానాలు ఎలా ఉండవచ్చో, ఇది మనం ఆలోచించాల్సిన కీలకమైన విషయం.